5 రూపాయలకి ఏమొస్తుందమ్మా?
5 రూపాయలతో శాస్త్రి బామ్ కొత్త ప్యాక్ వస్తుంది. జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు అన్నిటికీ రిలీఫ్ ఇస్తుంది.
సంగారెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షుడు, సంగారెడ్డి ఎమ్మెల్యే మిత్రులు చింతా ప్రభాకర్ గారు, జహీరాబాద్ ఎమ్మెల్యే మీ అందరి అభిమాన నాయకులు నర్సాపూర్ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు సునీత లక్ష్మారెడ్డి గారు, మన నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే మిత్రులు జీవన్ రెడ్డి గారు, వేదికను అలంకరించిన మన ఉమ్మడి జిల్లా టీసీఎంఎస్ అధ్యక్షులు శివకుమార్ గారు, రాజేందర్ గారు, చంద్రగౌడ్ గారు, ఇతర మిత్రులు, అందరికంటే ముఖ్యంగా మీ అందరినీ సిద్ధం చేసుకొని తాను సిద్ధపడి సుమారు 140 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ ఇక్కడి వరకు చేరుకున్నటువంటి మిత్రులు పరమేశ్వర్ పాటిల్ గారు, వారితో పాటు వచ్చిన మిత్రులు, ఇతరత్రా వచ్చిన మిత్రులు, మీ అందరికీ కూడా పేరు పేరున అందరికీ నా నమస్కారం. ఈరోజు పరమేశ్వర్ పాటిల్ పాదయాత్ర చేయాలని అనుకోలేదు. ఏంటి కారణం, ఎందుకోసం ఆయన పాదయాత్ర చేయాలి, ఈ పార్టీని బలోపేతం చేయాలి, ముందుకు పోవాలి, ఎందుకు అనుకోవాల్సి వచ్చింది? దానికి ఒక బలమైన కారణం ఉంటుంది. ఏది ఊరికే ఉండదు, తమాషాకు ఉండదు. brs party పుట్టుకనే ఒక తమాషా, ఆషామాషిగా ఏదో తమాషకు రాజకీయాల కోసం పుట్టింది కాదు. రాజకీయమే అనుకుంటే మీ మధ్యలో కొంతమంది ఏడాకులపల్లి మిత్రులు ఉన్నారని నాకు ఇంతకుముందు హరి చెప్పినాడు. అప్పుడు నేను మంత్రిగా ఉండే టైంలో ఏడాకులపల్లికి వచ్చినాను. ఆ ఏడాకులపల్లి చెరువు ఎవరు పట్టించుకోకపోతే ఆ రోజు నేనే నిలబడి బ్రహ్మాండంగా చేస్తే ఇప్పుడు ఆ చెరువు అన్నం పెడతా ఉంది. మనకు అధికారం లేకపోవడము, పదవులు లేకపోవడము, రాజకీయాల కోసము పుట్టిన పార్టీ కాదు. మీ అందరికీ కూడా నేను మనవి చేసేది ఏంటంటే, ఇలా పరమేశ్వర్ పార్టీతో పాటు వచ్చిన మిత్రులు మీరు చాలా దీక్షతో వచ్చినారు. మిగతా మిత్రులు కూడా దయచేసి వచ్చిన వాళ్ళు నేను అందరికీ కూడా కోరేది, ఒక చారిత్రక సందర్భంలో తెలంగాణ అనేటువంటి ఒక జాతి ఇతరుల చేతుల్లో చిక్కి విలవిల్లాడి సర్వనాశనం అయిపోయిన పరిస్థితి. ఇంకో విషయం కూడా చెప్పాలి, మీరు జహీరాబాద్ చూశారు కాబట్టి.
ఈ రైతులు బాగుపడరు, ఖచ్చితంగా ఆరు నూరైనా తెలుసుకోవాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చాను. నిర్ణయానికి వచ్చిన తర్వాత రంగారెడ్డి జిల్లాలో నాకు భూమి ఉంది. ఇక గవర్నమెంట్ ఇళ్లలో మనం ఉండద్దు కదా ఉద్యమం చేసేటప్పుడు, ఇండిపెండెంట్గానే ఉండాలని చెప్పి నిర్ణయం చేసుకొని ఆ భూమిని అమ్మేసి బంజారాహిల్స్లో నేను ఉండే ఇల్లు కొనుక్కున్నాను. సరే రాని మార్కెట్ చూద్దామని నేను పొద్దున వచ్చింది. వచ్చిన తర్వాత పోదాం సార్ అని బయలుదేరింది. బయలుదేరిన తర్వాత ఇక చక్కగా నారాయణఖేడ్ దాకా పోవాలి సార్ అని. సరే మంచిది పా అని చెప్పి సదాశివపేట కన్నా ముందు నుంచి చూపెడుతుంది నాకు. సదాశివపేట కన్నా జర ముందు నుంచి ఆడ 1700 ఎకరాలు ఆయనే అడ్వాన్స్ ఇచ్చింది. 1700 ఎకరాలు కరెంటు కావచ్చు తెచ్చుకున్నాం. 24 గంటలు కరెంట్ తెచ్చుకున్నాం. ఏమైనా ప్రాజెక్టు చెరువు కింద నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం, నీటి తీరువ రద్దు చేసినాం. అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులకు. ఆ రోజు కూడా అదే కథ. తెలంగాణలో గట్టిగా ఉంటే అనుకున్న కాంగ్రెస్ నాయకులు ఏ సమస్య లేదు మాదే ఉంటామంటే ఎందుకు కలుపు ఆంధ్రతోని ఏమక్కడ ఏర్పడుతుంది? మనోళ్ళ యొక్క తెలివి తక్కువతనము, బలహీనతనే మనల్ని జబర్దస్తి వచ్చబోయి ఆంధ్రలో కలిపారు. ఆ గోస 60 ఏళ్ళు అనుభవించిన మనం. ఏం గోస అనేది నాకు అర్థం కాదు, లేక కాదు కదా. కరెంటుకి ఏం గోస పడ్డాం, ఏం పరస్కారాలు మనతోని? ఒకడు బట్టలు ఆడేయాలంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు, జోకులు మన మీద.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.